ఇరవై తారీఖున మళ్ళీ రీకన్ఫర్మ్ చేశాడు ఇవో ట్యాంకర్లలో వచ్చిన నెయ్యిని మేము వాడలేదు ఆ రిపోర్ట్స్ సరిగ్గా రాని నేపథ్యంలో ఆ రిపోర్ట్స్ను ఆధారంగా ఆ ట్యాంకర్లను వెనక్కి పంపించేసాము అని మళ్ళీ రీటరేట్ చేసినాడు మరొక్కసారి మళ్ళీ ధృవీకరించాడు ఇవో ఇవ్వడమే కాక అఫీషియల్గా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఇరవయో తారీఖున ఆ మాట చెప్పాడు ఇరవై రెండో తారీఖున ఏకంగా ఈవో తాను సంతకం చేసి ఇది ఈవో సంతకం తాను సంతకం చేసి గవర్నమెంట్కు రిపోర్ట్ ఇచ్చాడు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఆ రిపోర్ట్లో ఆయన ఏమని ఇచ్చాడు एक्व चाद क्लब हिवाज सेलेक्टेड इन ई टेडर थ्रू ई टेडर द्वारा ही सैलक्टर स्टार्टेड सप्लाई फ्रम ट्वेल जून टू तौजें ट्वेंटी फोर हव एवर्जैंकर्स इज टू टैंकर्स जुलाई एंड टू मोर मोर् टैंकर्स आत् जुलाई वर फाउंड टू बी ऑफ पोअर क्वालिटी During our physical verification. accordingly, four samples were sent to NDDB lab. Anand NDDP lab, Anand Gujarat. Confidentially for testing its quality. Confidentially and a padam reiterate Confidentially for testing its quality. the report was received on 16th july and 23rd july the adulterated khaugi tankers supplied by the dairy, dairy was returned back vanaki pampichesam and stopped further supplies from them and show cause notice was issued to them నేను అడుగుతా ఉన్నా కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ తెలుగుదేశం పార్టీ ఆఫీసు సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున రెండు నెలల తర్వాత తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి రిలీజ్ చేస్తారు ఈ గుజరాత్ నుంచి వచ్చిన ఈ ఎన్డీడీబీ రిపోర్ట్ నేను అడుగుతా ఉన్నా ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఈఓఈ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున చంద్రబాబు నాయుడు ప్రెస్ స్టేట్మెంట్ అది కూడా ఒకసారి వినండి అంటే చంద్రబాబు నాయుడు ఇంత రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈవో ఇన్నిసార్లు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఇంత చెప్పిన తర్వాత కూడా ఇరవై రెండో తారీఖున చంద్రబాబు నాయుడు మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి ట్యాంకర్లు వచ్చేసాయి దాన్ని వాడేశారు అని మళ్ళీ అబద్ధాలు ఆడుతూ మళ్ళీ చెప్తాడు నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి కేవలం రాజకీయంగా లబ్ధి పొందేందుకు కేవలం రాజకీయంగా లబ్ధి పొందేందుకు ఈ మాదిరిగా స్వామివారి ప్రసాదం విశిష్టతను తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను వెంకటేశ్వర స్వామి ప్రసాదపు ప్రసాదానికి సంబంధించిన పేరు ప్రఖ్యాతలను ఈ మాదిరిగా అబద్ధాలతో తగ్గించడం కుట్రపూరితంగా అబద్ధాలతో తగ్గించడం అపవిత్రత కాదా అని అడుగుతా ఉన్నాం నా ఎన్డీడిబి రిపోర్ట్ ఉందమ్మా పోనీ ఆ ఎన్డీడీబీ రిపోర్ట్ ఆ గుజరాత్ నుంచి వచ్చిన ఎన్డీడీబీ రిపోర్ట్ పోనీ ఆ రిపోర్ట్ అన్నా కానీ ఖచ్చితత్వం ఖచ్చిత ఖచ్చితత్వం ఉందా ఆ రిపోర్ట్ అయినా ఖచ్చితమైన రిపోర్టా అని అంటే ఒకసారి గమనిస్తే ఆ రిపోర్ట్లో వాళ్ళే డిస్క్లేమర్లు రాసినారు ఆ రిపోర్ట్లో వాళ్ళే డిస్క్లేమర్లు రాశారు ఆ రిపోర్ట్ ఒకసారి కూడా చూపించుకో తప్పేమో ఆ రిపోర్ట్ డిస్క్లైమర్ చూపించు ఆ రిపోర్ట్ టెలికాస్ట్ చేయ పెట్టండి ఆ రిపోర్ట్లో వాళ్ళే డిస్క్లైమర్ రాశారు ఏమని రాశారు ది ఎస్ వాల్యూ అంటే ఉండాల్సిన స్టాండర్డ్ వాల్యూ ఉండాల్సిన స్టాండర్డ్ వాల్యూ కన్నా ఉన్న స్టాండర్డ్ వాల్యూ ఆ శాంపుల్స్లో డీవియేషన్స్ ఉన్నాయి కానీ హౌ ఎవర్ కానీ ఈ సర్కమ్స్టాన్సెస్లో ఒక ఫాల్స్ పాజిటివ్ రిజల్ట్ కెన్ ఆల్సో బీ అప్టెండ్ అంటే ఇలాంటి సర్కమ్స్టాన్సెస్లో ఒక ఫాల్స్ పాజిటివ్ రిజల్ట్ కెన్ ఆల్సో బీ అప్టెండ్ అని డిస్క్లేమర్ కూడా ఇచ్చారు ఆ ఫాల్స్ positive result can be obtained in a disclaimer lowvallichina paristulemitante. if the milk if the milk is obtained from bovine milk other than cow's milk if the milk is obtained from cows which received an exceptionally high feeding high feeding of pure vegetable oils, సచెస్ రిప్రెస్డ్ ఆయిల్ కాటన్ ఆర్ పామ్ ఆయిల్ ఎక్సెట్రా అంటే ఈ శాంపుల్ గన ఆవుల దగ్గర నుంచి ఆ ఆవులు హై ఫీడింగ్ ఆఫ్ ప్యూర్ వెజిటబుల్ సచ్ ఎస్ రిప్రెస్డ్ ఆయిల్ కాటను పామ్ ఆయిల్ ఇటువంటివి తిన్న పరిస్థితులు ఆ ఆవులో ఉంటే ఈ రిపోర్ట్లు ఈ మాదిరిగా రావచ్చున్నారు అని కూడా చెప్పడం జరిగింది ఆర్ ఇటువంటి రిపోర్టు ఏదైనా ఆ కౌ సఫరింగ్ ఫ్రమ్ సీరియస్ అండర్ ఫీడింగ్ అంటే ఒక ఆవు ఆవు అండర్ ఫీడింగ్లో ఉన్నప్పుడు సరిగ్గా తిండి తిననప్పుడు ఆ ఆవులో నుంచి పాలు తీసినప్పుడు కూడా ఇలాంటి రిజల్ట్సే వస్తాయంట ఇవన్నీ రిపోర్ట్లో వాళ్ళు డిస్క్లేమర్స్ కింద రాసినారు ఇదేదో ఖచ్చితమైన రిపోర్టా అంటే అది కాదు మరి ఇవన్నీ తెలిసి చంద్రబాబు నాయుడు కావాలని అబద్ధాలు ఆడుతూ తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి విశిష్టతను ప్రసాదపు ప్రసాదానికి సంబంధించిన పవిత్రతను దగ్గర ఉండి కావాలని అబద్ధాలు చెప్పి అనుమానపు బీజాలు ప్రసాదం పుచ్చుకునే ప్రతి ఒక్కరిలోనూ లేపడం దుర్మార్గంగాదా అని అడుగుతా ఉన్నా అపవిత్రం కాదని అడుగుతా ఉన్నా నీ రాజకీయ స్వా నీ రాజకీయ స్వార్థం కోసం వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను దిగజారుస్తూ ఉన్నాం నీ రాజకీయ స్వార్థం కోసం వెంకటేశ్వర స్వామి ప్రసాదానికి సంబంధించిన విశిష్టతను దిగజారుస్తా ఉన్నాం జరగనిది జరిగినట్టుగా అనిమల్ ఫ్యాట్తో తయారు చేసినట్టుగా ఒక అబద్ధాన్ని ప్రచారం చేస్తూ ఉన్నాం ధర్మమేనా అని అడుగుతా ఉన్నాం మరోవైపు ఇంకా వీళ్ళ అబద్ధాలు రోజుకు ఒక్కొక్క ఒక్కొక్క అబద్ధాన్ని ప్రమోట్ చేస్తారు ఈ మధ్యకాలంలోనే ఇంకొక అబద్ధాలను వీళ్ళు ప్రమోట్ చేస్తూ నందినీ బ్రాండ్ను కూడా వాడడం లేదని అంటాడు కేఎంఎఫ్ పక్కన కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వారి నందినీ బ్రాండ్ అని నేను అడుగుతా ఉన్నా రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పదహైదు నుంచి రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ దాకా నందినీ బ్రాండ్ ఎందుకు లేదు చంద్రబాబు నాయుడు గారు కొనుగోలు చేసిన ఆరు నెలలకు ఒకసారి పిలిచిన టెండర్ల ప్రక్రియలో ఎందుకు లేదు నందిని వాళ్ళు కూడా అప్పుడప్పుడు పార్టిసిపేట్ చేస్తారు అప్పుడప్పుడు పార్టిసిపేట్ చేయరు